Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు క్రైమ్ స్టోరీస్ సిరీస్లోని మరొక ఎపిసోడ్తో వచ్చేసాను. ప్లీజ్ నా ఎక్స్ప్లెనేషన్ విన్న తర్వాత నచ్చినట్లయితే ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్కి మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే వీడి పేరు Bablu, inter second year student. మిగతా ఫ్రెండ్స్ లాగా గర్ల్ ఫ్రెండ్స్ పార్టీలు అనకుండా బుద్ధిగా చదువు మీదే కాన్సన్ట్రేట్ చేసే మంచి బాలుడు. అయితే వీళ్ళుండే అపార్ట్మెంట్లోని పక్క ఫ్లాట్లోకి యమున నందన అనే భార్యాభర్తలు కొత్తగా మూవ్ అవుతారు. మన బబ్లు ఏమో మంచి బాలుడు కదా, వాళ్లను కలిసి స్వాగతం పలికి యోగక్షేమాలు తెలుసుకొని మాటామంతి కలుపుతాడు. యమునతో, ఆంటీ మీరు ఎక్కడికి కొత్తగా వచ్చారు కదా, ఏమైనా అవసరమైతే నన్ను పిలవండి, నేను వస్తాను అంటాడు. పాపం మన బబ్లుగాడేమో మంచితనానికి పోయి ఆంటీ గురించి తెలియక అవసరమైనప్పుడు యూజ్ మీ అనేశాడు. అయితే ఈవిడ క్యారెక్టర్ ఏంటంటే ఎవడితోనో పత్యాపారం నడుపుతుందని భర్తకు తెలిసి అలా చెయ్యటం తప్పే వద్దు అని నచ్చజెప్పి కాపురాన్ని ఎక్కడికి మార్చాడు. బట్ ఎక్కడికొచ్చాక బబ్లుగాడిని చూడగానే తనలో కాకరేగింది, కుర్రోడు యాపిల్ పండులా ఉన్నాడు, కొరికేయాలి అనిపించింది. బట్ డైరెక్ట్గా అయితే కొరకలేదు కదా, ఎలాగో అవసరమైతే యూజ్ మీ అనేశాడు. ఆ వంకతో ముందుగా బబ్లూని ప్రతిదానికి ఇంటికి పిలుస్తూ ఫ్రెండ్షిప్ చేసుకుంటుంది. బబ్లూగాడేమో ఆంటీ చాలా ఫ్రెండ్లీ అనుకోని పిలిచిన ప్రతిసారి వస్తుంటాడు. అయితే ఒకరోజు యమున, నాకు నడుం చాలా నొప్పిగా ఉంది, కొంచెం జండూబాం రాస్తావా బబ్లు అంటుంది. మన బబ్లూగాడేమో పాపం ఆంటీ నొప్పితో తెగ బాధపడిపోతుందని జండూబాం తీసి నడుముని కసాబెసా రుద్దేస్తాడు. ఆడలా రుద్దుతుంటే ఆంటీలో ఆల్రెడీ ఉన్న టెంపరేచర్ ఇంకా రైజ్ అయ్యి థర్మామీటర్లో మీటర్ లెక్క పాకుద్ది. ఇక కంట్రోల్ చేసుకోలేక బబ్లూగాడిని కొరికేద్దాం అనుకునే టైంకి వీడికేదో ఫోన్ వచ్చిద్ది. ఆంటీ నేను అర్జెంటుగా బయటికి వెళ్ళాలి అని గబగబా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో యమున ఫుల్ డిసప్పాయింట్ అవుతుంది. ఇక ఎంత వేడి పెరిగాక ఇంకా వాడిని దువ్వి దువ్వి లైన్లో పెట్టేదాకా ఆగలేనని ఒక ప్లాన్ వేస్తుంది. నెక్స్ట్ డే బబ్లూతో, ఈరోజు నా బర్త్డే, ఎవ్వరిని ఇన్వైట్ చేయట్లేదు, నిన్ను మాత్రమే స్పెషల్గా ఇన్వైట్ చేస్తున్నాను రమ్మంటుంది. దాంతో బబ్లూగాడేమో కేక్ తీసుకొని ఆంటీ బర్త్డేను సెలబ్రేట్ చేద్దామని వెళ్తాడు. కేక్ కటింగ్ అయిపోగానే యమున బబ్లూకి కూల్ డ్రింక్ ఇస్తుంది. అయితే అది తాగగానే బబ్లూకి మైకం కమ్మినట్టు అనిపిస్తుంది. మరెందుకు గమ్మదో, యమున అందులో మత్తు మందు కలిపిందిగా. ఇంకేముంది, అది తాగిన కాసేపటికే మనోడు మత్తులోకి జారుకుంటాడు. ఇక యమున బెడ్రూమ్ డోర్ క్లోజ్ చేస్తుంది. తన వేడిని చల్లార్చుకునే పని మొదలెడుతుంది. బబ్లూకి మెలకు వచ్చాక గాని తెలియదు ఆంటీ తన శీలాన్ని నిలువునా దోచేసిందని. అప్పుడు గాని మనోడికి అర్థం కాల ఆంటీ నిజస్వరూపం ఏంటో. సరే దోచేస్తే దోచేసింది, అంతటి తాగిందా? ఊహు, ఒక్కసారికే సల్లారే వేడి కాదు నాది, మళ్ళీ మళ్ళీ నువ్వు కావాలయ్యా నువ్వు రావాలయ్యా అంటుంది. బబ్లుగాడేమో ఏడు మొహం పెట్టి ఆంటీ నేను అలాంటి వాడిని కాదు, నన్ను వదిలేయమంటాడు. బట్ ఆంటీ మాత్రం నువ్వు నేను చెప్పినట్టు వినలేదే అనుకో, నువ్వే నా డ్రింకులో మత్తు మందు కలిపి బలాత్కారం చేశావని అందరికీ చెప్తానని బెదిరిస్తుంది. దాంతో బబ్లుగాడి ప్యాంటు తడిసిపోతుంది.
అక్కడి నుండి ఆంటీ కంటపడకుండా తప్పించుకొని తిరుగుతూ అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తాడు. బట్ పక్క ఫ్లాట్లోనే ఉండటం వల్ల సాధ్యం కాదు. కల్పించుకొని మరీ ఎదురుపడి నువ్వు కావాలయ్యా, నువ్వు రావాల్సిందేనయ్యా అంటుంది. ఆంటీ దెబ్బకు మనోడికైతే పిచ్చెక్కిపోతుంది. ఇక ఎలా కాదని నేనొస్తాను రెడీగా ఉండమని చెబుతాడు. నెక్స్ట్ రొమాంటిక్గా రూమ్లోకి ఎంట్రీ ఎత్తాడు. ఆంటీ ఏమో మొన్న నువ్వు మత్తులో ఉండటం వల్ల పెద్దగా మజా రాలేదు, బట్ ఈరోజు మాత్రం మంచం ఊగిపోవాల్సిందేనని మొదలెట్టబోతుంది. కానీ కరెక్ట్గా అదే టైంకి తన భర్త నందన్ రూమ్లోకి ఎంట్రీ ఇస్తాడు. అప్పుడు గాని అర్థం కాదు యమునకు బబ్లు తనని భర్తకు రెడ్ హ్యాండెడ్గా పట్టించాడు అని. ఎవడితోనో పత్యాపారం నడుపుతుందని కాపురాన్ని అక్కడి నుండి ఎక్కడికి మారిస్తే ఇప్పుడేమో ఎక్కడా బొడ్డోణ్ణి పట్టుకుంది. దాంతో నందన్కి విసుగొచ్చేసి భార్యను ఇంట్లో నుండి బయటికి తరిమేస్తాడు. అలా బబ్లుగాడు ఆంటీ బారి నుంచి తప్పించుకున్నాడు. అక్కడితో స్టోరీ ఎండ్ అవుతుంది. So guys, that's all about story. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్, ఎలా అనిపించింది ఒక కామెంట్, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ వెరీ సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.